Andhra Pradesh ప్రభుత్వం డీపీటీ పథకాలకు డబ్బులను విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే లబ్ధిదారుల అకౌంట్కు వరుసగా డబ్బులు జమ చేస్తున్నారు. తాజాగా మహిళలకు, రైతులకు సంబంధించిన డబ్బుల్ని ప్రభుత్వం అకౌంట్లలో వేస్తుంది. ఎన్నికల పోలింగ్ తర్వాత నుంచి ఈ ప్రక్రియను మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. మొన్నటి వరకు ఆయా పథకాలకు డబ్బులను విడుదల చేయగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు జమ అవుతున్నాయి వారి అకౌంట్లో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. మహిళలు, రైతులకు వరుసగా డబ్బులు విడుదల చేస్తుంది. తాజాగా మహిళలకు సంబంధించి ఈబీసీ నేస్తం, చేయూత, ఆసరా కింద నిధుల్ని వారి అకౌంట్లోకి విడుదల చేసింది. అలాగే రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీని కూడా రైతుల అకౌంట్లకు జమ చేశారు. ఏపీలో అగ్రవర్ణాలలోని పేద మహిళలకు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపు వారికి ఒక్కొక్కరికి పదిహేను వేలు అందిస్తుంది. మార్చి నెలలో ముఖ్యమంత్రి బటన్ నొక్కినా డబ్బులు విడుదల కాలేదు. అయితే పోలింగ్కి ముందు లబ్ధిదారుల అకౌంట్లో జమ చేయాలని భావించిన ఈసీ అనుమతించలేదు. తాజాగా ఈబీసీ నేస్తం కింద అర్హులైన మహిళల అకౌంట్లో పదిహేను వేలు చొప్పున డబ్బులు జమ చేయడం జరిగింది. మరోవైపు వైఎస్ఆర్ చేయూత కింద బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల వరకు అర్హులైన వారికి ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందిస్తుంది ప్రభుత్వం. మార్చి నెలలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బటన్ నొక్కినా ఈ డబ్బులు జమ కాలేదు. ఎన్నికల కోడ్తో ఆగిపోయాయి. ఈ పథకానికి సంబంధించి కూడా తాజాగా ఒక్కొక్కరికి అకౌంట్లో పది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ చేసింది ప్రభుత్వం. అలాగే వైఎస్ఆర్ ఆసరా కింద ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లను వారి ఖాతాల్లోకి జమ చేశారు. రైతులకు సైతం పన్నెండు వందల ముప్పై ఆరు కోట్లను ఇన్పుట్ సబ్సిడీ కింద విడుదల చేశారు. ఈ పథకాలకు సంబంధించి అర్హుల జాబితాను ఇప్పటికే ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచారు. అర్హత ఉన్న లబ్ధిదారులకు ఈ డబ్బుల్ని జమ చేస్తున్నారు. ఒకవేళ జమ కాని పక్షంలో దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందిని సంప్రదించాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలకు సంబంధించి డబ్బుల విడుదలకు ప్రతి ఏటా క్యాలెండర్ను ముందుగానే విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అందుకు తగిన విధంగా బటన్ నొక్కారు. అయితే ఎన్నికల కోడ్ రావడంతో పథకాల డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో జమ కాలేదు. మే పదమూడు పోలింగ్ సమయంలో ఈ డబ్బుల్ని అకౌంట్లలో జమ చేస్తామని ప్రభుత్వం ఎన్నికల సంఘాన్ని రిక్వెస్ట్ చేయగా అనుమతి రాలేదు. దీంతో పలువురు లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. డబ్బులు జమ చేసేందుకు ఈసీ అనుమతి ఇచ్చేలాగా ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన కోర్టు ఎన్నికల సంఘానికి మరోసారి రిక్వెస్ట్ చేయాలని ఏపీ ప్రభుత్వానికి సూచనలు చేసింది. దీంతో ప్రభుత్వం మరోసారి డీపీటీ పథకాల డబ్బులు జమ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరినా తిరస్కరించడం జరిగింది. ఇప్పుడంతా అత్యవసరం ఏంటని ఈసీ ప్రశ్నించింది. పోలింగ్ ముగిసిన తర్వాత జమ చేసుకోవచ్చని తెలిపింది. అయితే ఈ పిటిషన్లపై మరోసారి కోర్టు విచారణ జరగక మే పది వరకు ఈసీ ఇచ్చిన ఆదేశాలను పక్కన పెడుతున్నట్లు సింగిల్ జడ్జ్ తీర్పును వెల్లడించారు. ఈ క్రమంలో మే పదిన డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైన ప్రభుత్వం ఈసీని అనుమతి కోరగా మరోసారి నిరాకరించి మళ్ళీ హైకోర్టులో విచారణ జరగ్గా వేసవి సెలవుల తర్వాతకు ఈ పిటిషన్లపై విచారణ వాయిదా పడినట్లు అయింది. దీంతో డబ్బుల్ని అకౌంట్లో జమ చేయలేకపోయారు. పోలింగ్ ముగియడంతో డబ్బుల్ని లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేశారు. నాలుగు రోజుల్లోనే ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు నిధులు విడుదల చేశారు. ఆ తర్వాత విడివిడిగా ఇప్పుడు లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేస్తున్నారు.